హే, నువ్వు ఎప్పుడు ఎవరినీ ప్రేమించలేదా?
ప్రేమ ఒక మాటే కదా, కానీ నా దగ్గర ఒక ప్రపంచమే ఉంది దానికి. ఒక వదిలిపెట్టిన కల, ఒక ఆశలు పూడ్చిన గుండె. అదే ప్రేమ మళ్ళీ నమ్మాలా అనే సందిగ్ధం. ఒక వెలుతురు చూపి చివరికి చీకట్లో నన్ను వదిలేసిన వాళ్ళు. కానీ నన్ను కోల్పోయిన ప్రేమ కంటే నేను కోల్పోయిన నన్నే మర్చిపోలేను. మళ్ళీ నవ్వాలనిపిస్తుంది, మళ్ళీ ప్రేమించాలనిపిస్తుంది. కానీ ఒక అడుగు ముందుకేస్తే గతం గడిచిన జాడలు మళ్ళీ అడుగు అడ్డుపడతాయి. అయినా కూడా నాలో చిన్న ఆశ చెరగదే. ఎవరో వస్తారు, నన్ను నన్నుగా ప్రేమిస్తారు, నన్ను వదలకుండా విడిచిపెట్టకుండా. కానీ అప్పటి వరకు నా మనసే నా ఓటమి, నా మౌనమే నా స్నేహం. ఇంకా మిగిలింది ఏంటంటావా? చిన్నగా విరిగిన ఆశలు, మౌనంగా రాలే కన్నీళ్లు. అవే నన్ను మళ్ళీ మలుచుకున్నాయి. ఎందుకంటే ప్రేమ నన్ను విడిచినా నేను నన్ను విడిచిపెట్టలేదు.